మడి దినం బంగారెడ్డి ప్రెస్ఫీట్ పెట్టడం జరిగింది అదేంటంటే ఏది చూసినా ఎక్కడ చూసినా అవి అంటారు నేను అయ్యా బంగారెడ్డి నీ వినికి కోసం పక్క వాళ్ళను ఏదో చెప్తే నేను పెద్ద హీరోయిన్గా అనుకుంటున్నావేమో అది కాదు నాన్న నువ్వు అంటున్నావు నేను వెంచర్లలో వెంచర్లలో రోడ్లు వేసి డబ్బులు తీసుకున్నావు నేను ఇప్పుడు చెప్తున్నా నువ్వు కానీ ఇంజనీర్లు కానీ నీకు సంబంధించినటువంటి వారు కానీ వచ్చి ఒక్క వెంచర్లో ఒక లక్ష రూపాయలు పెట్టి చేశానంటే కింద దానికైనా సిద్ధమేమ్మా బంగారెడ్డి చూసుకో నువ్వు అన్నావు ఇంకొకటి ఇంటికి డబ్బులు పోతే కట్టలు కట్టలు పోతే రావట బయటికి నానా నువ్వు ఎప్పుడు మా ఇంటికైనా నువ్వు పని చేశావు ఎప్పుడు నువ్వు బురకాగా పనిచేసినావో అది నాకు ఏది అర్థం కాలే మరి ఎట్టా నువ్వు అంజన పరిస్థితులు వేసి తీసుకుంటాడో అర్థం కాలమ్ ఇక పోతే నేను చెప్తున్నా బంగారెడ్డి రాజేశ్వరి కాలనీ అనేది ఒకటి రాజేశ్వర రెడ్డి అన్న ఒక కాలనీ నిర్మించాడు రాజేశ్వర రెడ్డి నగరాన్ని పెద్ద కాలనీ అక్కడ ఈ రోజుటికి కూడా రెండు వందల ఇల్లు జరుగుతున్నాయి కన్స్ట్రక్షన్ అపార్ట్మెంట్ జరుగుతున్నాయి నీకు సంబంధించినటువంటి వాళ్ళు కూడా ఉంటారా మీ పార్టీకి సంబంధించిన వాళ్ళు ఉంటారు మీ మాట వాళ్ళు ఉంటారు మరి వాళ్ళని ఒక్కరిని పిలుచకచ్చి ఇదే ఈ సూచంద్రారెడ్డి ఒక లక్ష రూపాయలు అడిగినాడు ఈ ఇంటికి ఒక ఒక రెండు లక్షల కుళాయికి అడిగినాడు అని నువ్వు చూపిస్తుమ్మా నేను బాగా నువ్వు ఏం చెప్తావో అది చేస్తాము ఇంకొకటి అన్నావు మళ్ళీ అన్నావు నిన్న పది లక్షల మాట ఎత్తలేదనని నిన్న ఎత్తినా మా పది లక్షల మాట ఒక కుళాయికి పది లక్షలు ఇస్తే ఎవరు వాళ్ళు చూపించు నువ్వు మంచి సిద్ధావస్తునివి ఏ దాంట్లో క్రికెట్లో మట్కాలో ఇసుక దందాలలో ఇంకా పోతే ఈ దీంట్లో షెడ్యూల్లో ట్యాపింగ్ చేయడం దాని వాయిస్ రికార్డ్ చేయించడం దాంట్లో నీకు నువ్వే సాటినాయన బంగారెడ్డి నువ్వు అంటున్నావు నీటివంతుడు ఎవరో అవినీతివంతుడు ఎవరో శివచంద్రెడ్ అంటే నీటివంతుడా అవినీతి వంతుడా బంగారెడ్డి అంటే నీటి వంతుడా వాళ్ళ వాళ్ళంటే నీ అవినీతి అనేది ప్రతి ఒక్క సాటా జిల్లా ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గం కాదు జిల్లాలో అందరికీ తెలుసు బంగారెడ్డి నువ్వేమన్నా అనుకుంటున్నావా ఏదో చెప్తే ఇది నేను పెద్ద హీరోయిన్లే అనుకుంటున్నాము నీ ఉనికిడి కోసం ఇవన్నీ చేయాకు నువ్వు నిరూపించు రా చూసుకున్నాం ఏదానికైనా సిద్ధమే నేను ఏంటి ఎనభై ఏడులోనే రమణారెడ్డి అనే ఆయన కూడా పెద్ద నాయకుడు ఆయన ఆయనే ఆయనతోనే నేను పోరాడిని ఉంది నువ్వేం నాకేం సమస్య ఏం కాదు నువ్వు పెద్ద హీరో అనుకుంటున్నావేమో కా నువ్వు నేను అనుకోటన్నా నువ్వు ఎన్ని ఎకరాలు తిన్నావో నువ్వు నీ బావ నీ పెద్ద బావ ఎన్ని ఎకరాలు తిన్నావో నేను దాని గురించి మాట్లాడలే గురుడి అనే ఆయన శేఖరెడ్డి కల్యాణ మండపం దారిలో ఇరవై రెండు సెంటు ఆయనది పాత ఆస్తి ఉన్నది ఆ ఆస్తి దొర్సానపల్లె వెంకరెడ్డి కొడుకు ఆ గురుడ్డే ఆయన చనిపోయినాడు అని ఒక టీదాగే వాడిని తీసుకుని రిజిస్టర్ చేయించాడు ఇరవై రెండు సెంట్లో చేర్చుకున్నాడు అది తెలుసుకున్న తర్వాత ఆ గురెడ్డి ఎస్వి గారికి కంప్లైంట్ ఇచ్చాడు ఆ ఎస్పీ గారు టూ టౌన్ లో కంప్లైంట్ ఇస్తే అతన్ని తీసే టూ టౌన్ లో పెట్టారు పెట్టిన తర్వాత వాళ్ళ కుటుంబ మీ దగ్గరకు వస్తే లబ్ధి ఛాన్స్ దొరికినట్టు దొరికింది అని చెప్పి అక్కడ ఉన్నటువంటి సిఏ గారికి ఫోన్ చేసి నేను చూసుకుంటా ఆ ఆయన అల్లుడు మా భార్య వాళ్ళ మేనత్త కొడుకు వాళ్ళు వచ్చి నా దగ్గర ఎమ్మెల్యే గారు చెప్పారు మాట్లాడుతున్నారు అంటే ఇప్పుడు మాజీ ఎమ్మెల్యే నువ్వు మాట్లాడు నువ్వు ఉన్నావు కదా అని నేను అడిగితే అవన్నీ ఎందుకు పబ్లిక్ చెప్పడం చెప్పాల్సింది వస్తుంది నలభై ఐదు లక్షల రూపాయలు ఇచ్చినాడు మా ద్వారానే అది మాటనే కానీ నువ్వు ఎన్ని ఎకరాలు నువ్వు దొంగ దొంగతనాలు చేసినావో ఎన్ని ఎకరాలు నువ్వు మోసం చేసినావో ఎంత ఇబ్బందులు పెట్టావో అవన్నీ ఎవరు చెప్పారు చెప్తారు నేను కాదు నా అన్నావు కనుక నేను చెప్పాల్సింది వచ్చింది నువ్వు నా ఓటరు కాదు నా వార్డు మెంబరు కాదు నువ్వు ఎందుకో మరి ఉనికిని కాపాడుకునే దానికి మరి నా పంచాయతీలో వచ్చి నా మీద పడుతున్నావు కాదు మంచిదే ఇబ్బంది ఏమిటా అది ఎందుకో అర్థం కావడం బంగారెడ్డి పాపం ముస్లిం సోదరులు ఎంతో బాగా మార్కెట్ జరుపుకుంటా అన్నారు అట్లా దాని సర్వనాశనం చేసి ఒక్కొక్క బండకు ఆరు లక్షలు ఏడు లక్షలు ఐదు లక్షలు ఇష్టం వచ్చినట్టు నువ్వు తీసుకున్నావా లేదా ప్రమాణం చేయి నువ్వు ప్రమాణాలంటే నీకు నీకు తెలిసే మాకు కాదు ఎందుకు ఊరికి అనవసరమైనవి నువ్వు చెప్పి చేసుకుంటానా నాకేం అర్థం కాలం నువ్వు ఇంతకుముందు చాలా ఉన్నాయి నీకు చెప్పాలంటే ఎందుకంటే నువ్వు ఇంత అంటాడో నువ్వు నీ పక్కన వాళ్ళు అని చెప్పినావు వాళ్ళు ఎవరు వాళ్ళ పేర్లు చెప్పుకున్నాను ఆ పేర్లు చెప్తే బంగారెడ్డి దానికి ఆలోచన చేసుకుని నువ్వు పేర్లు చెప్పుకున్నా అంటే ఎట్లా ఉరికి పడతాడో నువ్వు అది కాక ఎన్నో ఉన్నాయి ఎందరో అన్యాయం చేస్తున్నారు నీ ఉనికి కోసము నీ కథ నీ కార్ఖాన కోసము అంటే మేము మా ప్రజలు మర్చిపోతే మేము ఉన్నాము అని నిరూపించుకునేదానికి ఎన్ని చేస్తాను ఏదెత్తితే పెద్దాన మా దాంట్లో పెద్దాన వాటా అంట ఎందుకు నువ్వు షిద్దమైనటువంటి మాటలు మాట్లాడతావు తెలుగులోని మాటలు మాట్లాడతావు తీసుకునేది ఎవరు నీ బావ ఏం తీసుకునేది నీకు తెలియదా సంబంధం లేదంటాడు నాకు సంబంధం లేదంటావు నల్లగారు ఇంట్లో కూర్చొని మాట్లాడుకుని ఒక పిక్చర్ తయారు చేస్తారు అయితే నాకు సంబంధం లేదు ఎట్లా ఇది చేస్తున్నారో ఏం కదా కారణం లేదు బంగారెడ్డి వంటాడావు పది రూపాయలు భోజనం పెట్టి మిరపకాయలు కందిబాళ్ళు అయినా బంగారెడ్డి నువ్వు రానైనా నువ్వు ఎవరికైనా పది మందికి భోజనం పెట్టినా ఎవరికి ఎవరో కందిబాలు ఇచ్చినారని ఎవడో నిరూపించు మోటికి వచ్చినట్టు మాట్లాడితే ప్రజల్నింటాన్నాడు అనుకుంటావా అటు పోయి పోయి చూడుపో ఎవరో వందల మంది ఫోన్లు చేసినారంట వందల మంది ఫోన్లు చేసినట్ట సత్యాధిచంద్రుడు పక్కన ఇంట్లో ఉన్నాడు ఇలా పోతే మాకు న్యాయం జరుగుతుంది అని చెప్పి వందల మంది ఫోన్ చేసినాడంట ఎవరో పది లక్షలు ఇచ్చిన ఎవరు చూపిన ప్రెస్ లో కూర్చోబెట్టు అతంటైనా పెట్టించు ప్రెస్ మీట్ నువ్వెందుకు ఇచ్చినా నేను పది లక్షలు ఇచ్చినా అని చెప్పు నా ఇంటిగా ఒక అతను వచ్చి డబ్బు తీసుకొని కూడా నేను వద్దుకొని పంపించిన నువ్వు ఎందో అపార్ట్మెంట్ కు ఒక కుళాయికి పది లక్షలని పదే పదే చెప్తాను నవ్వుతాన్నారు కులాయికి పది లక్షలు ఇచ్చే ఎంత తీసుకున్నారంట బంగారెడ్డి మొత్తం మున్సిపాలిటీ అంతా కమర్నా స్థలాలతో పెట్టుకున్నాడు కదా అని చెప్పి అది ఆడ నేను ఒక వెంచర్లలో వేసినా వచ్చి ఒక వస్తు పొద్దున వచ్చి రాండినా మీ మీ అంతా వచ్చి చూడు ఏదో ఈ వెంచర్ నువ్వు వేసినావు ఈ ఎంబుక్కు చేయించుకున్నావు ఇదే డబ్బు తీసుకున్నావు ఈ అంతా డబ్బులు ఇప్పించుకున్నావు అన్ని నిరుపించు ఏటన్నావు ప్రతి ఒక్క వెంచర్ ఏడిపించిన ప్రతి ఒక్క వెంచర్ ఐదు సెంట్లు పది సెంట్లు ఇచ్చిన నీకు నీ పిల్లోడు ఉన్నాడు నీకు అంత ప్రమాణాలు లేని నేను చెప్తున్నా రా మరి యాన్న చూసి ప్రమాణం చేద్దాం ఊరిగా నోటికి వచ్చినట్టు అబద్ధాలు చెప్తే ప్రజలు నమ్ముతారనుకుంటానావా సూచనరాడు ఏందనేది అందరికీ తెలుసు బంగారెడ్డి అనేది ఊరికి అన్నీ ప్రతి ఒక్కరికి తెలుసు నువ్వేమన్నా క్యాంటీన్ అని పెట్టావు ఏమి నేను పదకొండు సంవత్సరాలు నిరాఘాతంగా పెడతా అని చెప్పినావు నన్ను వద్దంటే నేను ఆపినా లేదంటే నేను కంటిన్యూ చేసేవా నన్ను వద్దు అని ప్రజల వాళ్ళు ఎంత చెప్తే వాళ్ళు ఆ అధికారులు చెప్పినా నన్ను నువ్వు నిరా ఎట్లయినా తెలుసాది ఎలక్షన్లలో మూసేయచ్చు అని చెప్పి ఉద్దేశంతోనే నువ్వు ముందు పెట్టింది బావగారు ఎంతమందితో డబ్బులు కూడా చిట్టాగా ఉంది నేను డబ్బులు తీసుకున్నాట అదే పద్దె ఎవరన్నా వస్తే ఇదో మాది పుట్టినరోజు అన్న వస్తే వాళ్ళ ఫోటో పెట్టి వాళ్ళు ఒడ్డించి చూసుకొని పోతున్నారు అది నైజం వాళ్ళతో డబ్బులు తీసుకెళ్ళా నేను బంగారెడ్డి ప్రజలు నమ్ముతారనుకుంటున్నావా మంచి పద్ధతి కాదు నువ్వు నిరూపించుకో చేసుకో నువ్వు ఎందుకో అర్థం కాదా నేను ఏమో ప్రజల్లో లేకుండా నన్ను మర్చిపోతారు నేను బంగారెడ్డి అనేవాడు మర్చిపోతారు లేదు ఉంటుందని అనుకుంటావేమో నీ గట్టాలు గట్టాలు వస్తాయి నిదానంగా ఇబ్బందిలే ఇప్పుడు నిండి చూసుకో మేమేంది మా కథ ఎన్ని కూడా నిరూపిస్తాం నువ్వేంది నీ కథ ఏంది నిరూపించుకో చెప్పినా ఓన్ ఇచ్చావని చెప్పి ఏ అంత భయం అదే మాట్లాడతానా ఆఫ్రికాలో ఏమైనా ప్రజలే అసహించుకుంటారు అసహించుకుంటున్నారు అయినా ఇది అవన్నీ మళ్ళీ ఒక చోరి ఆలోచన చేసుకో నువ్వు అంటున్నావు ఇంటికి పోతే డబ్బులా ఇంటికి పోతే ఎప్పుడు ఇచ్చినావు ఎందుకు నీకు అర్థం కాలంలో నేనే నేనేం నీ నీటోళ్ళు ఎందరిలో చూసినా కాలేజీలో నుండి అందరంలో చూసినా నేను ఆర్ట్స్ నుండి నువ్వు మాట్లాడుతున్నావు ఓకే ఇది ఒకటి మీ బావగారి ఇంటి గారికి వచ్చినప్పుడు నేను కూడా ఉన్నా ఇప్పుడు ఈ మధ్య కాలంలో పెద్ద ఆయన దగ్గర మీ దగ్గర విస్క్ చెంది వేసారిపోయి పెద్ద ఆయన దగ్గర చేరి నా సత్తం మేము నిరూపించుకున్నాం మేమందరం ఈ కాడికి ఉద్యోగాలు ఎందుకు ఆయా పోస్టుకు చెప్పకూడదు ఆయా పోస్టుకు లక్షన్నర తీసుకునే నాతోనే పోస్ట్ లేదు ఆయా లేదు పోస్ట్ లేదు ఆయా లేదు